कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी।
హ్మ్.
మా ఇంటి మా సొంత బామ్మర్ది వాళ్ళ ఆవిడొచ్చి నేను దేవుణ్ణి నమ్ముకున్నానండి, నేనేమి తినకూడదు అంటే నేను ఏమనలేదమ్మా, అమ్మ మే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు బాగానే ఉన్నది, నేను కాదని అంటలేదు, మరి మేమేమన్నా దయ్యాన్ని నమ్మామా?
హ్మ్. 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 హ్మ్.
మేము దయ్యాన్ని నమ్మలేదు కదా.
హ్మ్.
సరే బాగానే ఉన్నది, సరే ఒక ఐదు నిమిషాలు ఆగి భోజనాలు గీజనాలు అయిపోయిన తర్వాత ఒక ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకునే టైం నాకు ఇస్తావా తల్లి అని అడిగా నేను.
హ్మ్. హ్మ్.
అంటే సరే నన్నయ్య మాట్లాడన్నయ్య, దాన్నే ఉంది, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అన్నట్లుగా మాట్లాడింది ఆమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే నేనేమన్నానంటే, సరే మా ఇంట్లో భగవద్ భగవద్గీత ఉన్నది, ఖురాను కూడా ఉన్నది నాయన, ఖురాను భగవద్గీత బైబిల్ మూడు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఆ!
నేను మా ఆమెకు ఫోన్ చేసి అమ్మ అక్కడ బైబిల్ ఉంటుంది తీసుకురమ్మని చెప్పాను.
ఆ!
బైబిల్లో పరమగీతం అనేది ఒకటి ఉంటుంది,
అవునవునవును.
అది తీసి నాకు ఆ అంకెలు తెలియదు కానీ నా అమ్మ నాకు అప్పుడు ప్రత్యేకంగా ఉన్నది పక్కన రాసి పెట్టుకున్నాను అనమాట.
ఆ! హ్మ్.
ఆ యొక్క పరమగీతము పలానా పదో శ్లోకం ఇది ఉంటుంది కదా, అది తీసి ఒకసారి చదువు తల్లి అన్న.
అవునవును. హ్మ్.
అంటే అమ్మాయి చదువు తెలియదు కదా వాళ్ళకి, నేను చదువుతానయ్యా, దాంట్లో దేవుడు వాక్యమే కదా చదివి నేను చెప్తాను అన్నయ్య నీకు.
అవునవునవును.
భలే ఆమె నన్ను మార్చడానికి ప్రయత్నం చేసిందామా
అదేలే. అదేలే. అదేలే.
అంటే చదివిందామా, చదివి లోన్లో చదువుకొని బయటికి చదువమ్మా అంటున్నా నేను.
ఆ! ఆ!
అన్నయ్య ఈ బయటికి ఎట్లా చదవండి అన్నయ్య అంటున్నా.
<chuckles> హ్మ్.
ఒకటే విషయం నాయన, నా నా జీవితంలో జరిగిందే చెప్తున్నా నేను.
అదేలే. అదేలే.
నేను బయటికి ఇది చదవలేను అన్నయ్య అన్నది.
ఆ!
సరే దాన్ని కసేపట్ట పక్కన పెట్టమ్మా అని చెప్పి నేను భగవద్గీత తీసుకొచ్చి నాలుగు నువ్వు ఈ భగవద్గీత మొత్తంలో ఏ శ్లోకం అన్నా చదవమను, నాకు శ్లోకం రాకపోయినా తాత్పర్యం చదివి దానికి నీకు నేను అర్థం చెప్తా, ఎందుకంటే ఇది నా యొక్క సనాతన ధర్మం నాకు అందించినటువంటి మచ్చు తునక,
హ్మ్. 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 హ్మ్.
దీంట్లో నువ్వు ఏ శ్లోకం అన్నా తీసుకో, లేదంటే ఈ భగవద్గీత తీసుకెళ్ళు, మీ పాస్టర్ గారి దగ్గర ఏ శ్లోకమైనా సరే నేను చదువుతాను, దానికి అర్థం నేను చెప్పగలుగుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీవు నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతంలో నువ్వు ఒక అధ్యాయం తీసి చదవమంటే పైకి చదవలేకపోయావు. సొంత అన్నయ్యని అనుకునే భావన చేసేటువంటి ఒక చెల్లెలు అన్నయ్యతో ఎదురుగా చదవలేనటువంటి బుక్కుతో నువ్వు ఏం సాధిస్తావని వెళ్ళావు తల్లి అన్నా నేను.
హ్మ్. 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 అబ్బా! హ్మ్.
ఇంతే నాయన, నేను నిజంగా జరిగిందో చెప్తా నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఆమె ఏడ్చింది.
హ్మ్.
ఏడవద్దు, బయట వాళ్ళు ఎవరికి చెప్పాల్సి వస్తే నేను నేను బాధపడుతున్నా తల్లి.
ఉమ్,
ఇప్పుడు నేను ఇరవై సంవత్సరాలు బట్టి మేము గురుబోధకి వెళ్తున్నాము, ఇంత అయ్యి ఉండి ఒక్క ముక్క నన్ను నువ్వు కన్సల్ట్ చేయకుండా నీ అంతటికి నువ్వు వెళ్ళి నేను మతం మారాను అన్నయ్య, నేను దేవుడు నమ్ముకున్నంటే మేము దయ్యాన్ని నమ్మామా తల్లి అని చెప్పి నేను ఒక పావు గంట మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఆమె మన స్వధర్మంలో వాళ్ళ ఆయన వాళ్ళ అబ్బాయికి అయ్యప్ప స్వామి మాల వేసి మొన్నే నాయన జనవరిలో వాళ్ళిద్దరికి మాల వేపిచ్చి ఆయమ్మ వేపిచ్చి వాళ్ళకి ఆ స్తోమత లేకపోయినా నేను ఎంతో కొంత సాయం చేశాను.
ఉమ్, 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 ఉమ్. బా. ఆ, ఉమ్,
వాళ్ళ యొక్క పుట్టింటి నుంచి కొంత డబ్బు తెచ్చుకొని మీరు పని చేయవద్దు ఈ నెలల్లో మీరు ఇది ఇది అని చెప్పి ఆమె వేపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా ఇది నా యొక్క కుటుంబంలో నాకు జరిగినటువంటి విషయం.
మంచిదండి, మంచిది.
ఇంకా కొంతమంది పాస్టర్లు వచ్చి నన్ను చాలా మంది ఇట్లా మీరు గురుబోధ అంట అదంట ఇదంట, మీ దాంట్లో అది తప్పు ఉంది ఇది తప్పు ఉంది అని మాట్లాడితే ఒక అతను రీసెంట్గా ఒక ఇరవై రోజుల క్రితం నెల అవుతుంది అనుకుంటున్నా ఆయన
ఉమ్, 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 ఉమ్,
వచ్చి యేసు నిజమైన దేవుడు,
ఉమ్.
మీరు రికార్డ్ చేసుకుంటే పర్లేదు, మీరు అక్కడికి వచ్చాను, ఇది నేను సాక్ష్యం చెప్తా కావాలంటే.
అలాగే అలాగే అలాగే.
యేసు నిజమైన దేవుడు, మిగతా వాళ్ళంతా అబద్ధమైన దేవుళ్ళు అని ఆయన నాకు నా ముందే వచ్చి నాకు ఒక పాంప్లెట్ పంచి ఇచ్చాడు ఆయన.
ఉమ్, ఉమ్,
చదివితే నేను ఆయన ఏం అనలేదు, నేను ఒక్క ముక్క కూడా ఏమనలా.
ఉమ్,
సరే మా గొంతులో కార్యక్రమం అయిపోయిన తర్వాత నాయన మా ఇంట్లో అల్పాహారం ఉన్నది, వాళ్ళు నలుగురు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఇంతవరకు ఎవరికి చెప్పలేదు, మీకే చెప్తున్నా.
ఓకే ఓకే ఆ.
నలుగురు వచ్చారు, నలుగురిని కూర్చోబెట్టి మా ఇంట్లో అల్పాహారం చేశారు.
ఉమ్,
అప్పుడు మేము తినడానికే చేసుకున్నాం.
ఉమ్,
వాళ్ళకి పెట్టి నాయన తిన్నారా కడుపు నిండా అన్న తర్వాత నాయన ఇప్పుడు చెప్పండి అయ్యా, మీరు ఏం వద్దు, నా కింద యాభై మంది ఉన్నారు, నేను వాళ్ళందరినీ రేపు నుంచి మీ చర్చికే తీసుకొస్తా, ఏమొద్దు ఒక ఇరవై మంది దాకా ఉన్నారు నేను ఆ గ్రూప్లో, అదే మా ఇంటి పక్కన వాళ్ళంతా పోగయ్యారు.
ఉమ్, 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 ఉమ్. అదేలే.
నేను ఎవ్వరూ మీకు ఎవ్వరూ అడ్డు చెప్పరు, పరమగీతం వీళ్ళందరికీ వినపడేటట్టుగా చదవండి, మీరు అర్థం చెప్పండి, మీరు ఏం చేయొద్దు, నేను బయటది నా యొక్క గ్రంథంలోది నేనేం చదవమని చెప్పట్లేదు నాయన, ఒకటే ఒక పరమగీతం చదవండి, వాటికి అర్థాలు చెప్పండి
ఉమ్, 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 ఉమ్,
అంటే అట్లా కాదు నాయన, దేవుడు వాక్యం దేవుడు వాక్యం వద్దు నాయన, మేము మూర్ఖులం, పరమగీతం చదివి దాంట్లో అర్థం మాత్రం చెప్పండి
ఉమ్, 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 ఉమ్,
అంటే వాళ్ళు పారిపోవటానికి ప్రయత్నం చేశారు.
ఉమ్, ఉమ్,
పారిపోవద్దు నాయన, మీరు పారిపోవద్దు,
ఉమ్,
లేదా మా తప్పు అని చెప్పైనా ఒప్పుకోండి.
ఉమ్,
మీరు ఈ బజార్లో ఇరవై మందికి పాంప్లెట్లు పంచారు, ఇరవై మంది పైన పంచారు, పాంప్లెట్ పంచారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ ఏమన్నారు, దేవుడు రక్తం చిందించాడు, మన కోసం స్వర్గానికి వెళ్ళారు నరకానికి వెళ్ళారు అని ఏదో చెప్పారు. మీరు అన్ని అసలు ఇవన్నీ వద్దు, మీరు ఏది చెబితే అది నాయన.
ఉమ్, ఉమ్,
ఈ పరమగీతం చదివి మా వాళ్ళకి అర్థం చెప్పండి, వాళ్ళకి తెలియదంట, నేను కూడా వాళ్ళతో పాటు తెలుసుకుంటాను.
ఉమ్, ఉమ్,
రేపు అందరినీ మీ చర్చి ఎక్కడైతే అందరికీ నేను నా సొంత ఖర్చులు పెట్టి వీళ్ళందరినీ తీసుకుని వస్తాను. అమ్మా నిజం చెప్పండి, వస్తారా రారా మీరు అందరిని అడిగా నేను.
ఉమ్, ఉమ్,
అన్నయ్య మీరు చెబితే మేము అందరం వస్తామన్నారు వాళ్ళు.
ఉమ్, బా.
వాళ్ళకి ఆశ్చర్యం వేసింది, అయ్యో అనిపించి, నాయన మాది మేము చదవలేము ఇది అన్నారు.
ఆ!
దేనికి నాయన, ఒక భగవద్గీత ఒక బైబిల్లో ఒక అధ్యాయం చదివి మీకు బయటికి చెప్పలేనటువంటి స్థితిలో మీరుండి కూడా మా మీద బురద చల్లటానికి ఇట్లా మీరు ప్రయత్నం చేశారంటే వాళ్ళు ఇట్లా తలకాయ దించుకొని వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
సరే, ఈ లోపల వెళ్ళిన తర్వాత ఒక అతను వెనక్కి వచ్చాడు మళ్ళీ నాయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నలుగు ఒక ఎనిమిది మంది ఏడుగురు ఉండరు వాళ్ళు, దాంట్లో నలుగురు ముగ్గురు పాస్టర్లు అంట.
హ్మ్.
ఒక పాస్టర్ వచ్చి నన్ను మారుచడానికి ప్రయత్నం చేశారు తన యొక్క మంచి మాటల ద్వారాగా.
హ్మ్.
ఏంటి ఆ మంచి మాటలు?
హ్మ్.
యేసువే నిజమైన దేవుడు, యేసుని నమ్ముకుంటే మనకి ఎప్పటికీ బాధలు రావు, పరలోకంలో నీకు ఒక పెద్ద రాజ్యం ఉంటుంది, అక్కడ పది మంది కన్యలు ఉంటారు, వాళ్ళతో నువ్వు సంభోగించవచ్చు.
హ్మ్. హ్మ్. అబ్బో!
ప్రలోభం నాయన.
ఆ! ఆ!
పరలోకంలో నీకు యేసు తొడ మీద సీటు ఉంటుంది, ఎందుకంటే వీళ్ళందరినీ నువ్వు ఎట్లా కట్లాగా మార్చు అనే ప్రయత్నం ఆయన చేశాడు నా ముందు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమలేదు, నేను ఒకటే ముక్క చెప్పాను ఆయన, నేను నాకు తెలిసింది నేను చదువుకోలేదయ్యా, నాలుగు ముక్కలు తెలుసు, ఈ నాలుగిటికి అర్థాలు చెప్తే నువ్వు చెప్పినట్టు చేస్తా,
హ్మ్. హ్మ్.
నేను తిడుతున్నాను అనుకోవద్దు, నేను చెప్పింది నాలుగు ముక్కలు విను.
హ్మ్.
యేసు యేసు ఎప్పుడు చనిపోయాడో చెప్పు, ఈ పుట్టాడు చెప్పినా పర్లేదు, చనిపోయాడు ఎప్పుడు చనిపోయాడో కూడా చెప్పు.
హ్మ్. హ్మ్.
యేసు ఇప్పుడు నా యొక్క మత గ్రంథం ఉంది, రాముడు ఎప్పుడు పుట్టాడో నేను చెప్తా, కృష్ణుడు ఎప్పుడు పుట్టాడో నేను చెప్తా, నువ్వు ఏదైనా అడుగు, నా సాంప్రదాయంలో ఎవరు ఎప్పుడు పుట్టారు అనేది ప్రతి ఒక్క దానికి ఒక డేటు ఒక నిర్ణయం అనేది ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
యేసు ఎప్పుడు పుట్టాడు, యేసు ఎప్పుడు చనిపోయాడు, నీ మీ ఉంటే చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యేసు అసలు కన్యకి ఎట్లా పుట్టాడు?
హ్మ్.
అందంగా నాయన తప్పేమన్నా మాట్లాడుతున్నానా నేను?
హ్మ్.
అదే అడిగాను నేను, యేసుకి కన్య పాపం లేకుండా పుట్టాడని మీరు చెప్తున్నారు.
హ్మ్.
యేసు తండ్రి, యేసుకి తండ్రి ఉన్నాడు, యేసుకి పెళ్ళైంది, పిల్లలు కూడా ఉన్నారు, నేను నిరూపిస్తాను.
హ్మ్. హ్మ్.
నీ దగ్గర ఏమన్నా సబ్జెక్ట్ ఉంటే రేపు పొద్దున ఎనిమిది గంటలకు రా, నేను ప్రిపేర్ అయ్యి ఉంటా, పని కూడా మానేస్తా, నాకేం ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
ఒకరోజు నేను పని చేయకపోతే నాకు వచ్చే నష్టం కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నీకు నచ్చిన వాళ్ళు నలుగురు తీసుకొచ్చుకో, నేను ఆధారాలతో సహా యేసు అనేవాడు లేడనేది ఒకటి ఒక వాదన, దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ తీసుకొస్తా.
హ్మ్. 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 హ్మ్.
యేసు ఉన్నాడు అనుకునేది ఒక వాదన, యేసుకు పెళ్ళయింది, యేసుకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా మాటలు కాదు వేరే వాళ్ళ మాటలు కాదు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఏదైతే ఏమంటారు దాన్ని, ఇజ్రాయిల్ దేశం అది, ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి గూగుల్ని సెర్చ్ చేద్దాం, బయటకు వద్దు అసలు, అన్నీ ఎవరు మాటలు వద్దు, నా గురువులు చెప్పింది నీ గురువులు చెప్పింది వద్దు, గూగుల్ సెర్చ్ చేద్దాం, మీరే సెర్చ్ చేయండి, నాకు చదువు రాదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
యేసుకు పెళ్ళయింది, యేసుకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ సమాధులు కూడా ఉన్నవి, నేను నిరూపిస్తా.
హ్మ్. హ్మ్.
ఏది యేసు ఉన్నాడు అనుకుంటే, ఉండే ఉన్నాడు అనే వాదనలో, యేసు లేడు అనే వాదన ఎట్లా ఉంటుందో అది కూడా చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో దేనికి సమాధానం చెప్పినా నేను యాభై మందిని తీసుకొని మీ చర్చికి వస్తా అంటే ఆయన ఏం మాట్లాడలేదు నాయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చెబితే నమ్మరు, నేను నా ఇంట్లో ఫుల్గా కూలింగ్ పెట్టిన డబ్బా ఇస్తే, ఫుల్ బా లీటర్ బాటిల్ ఇస్తే సగం పైగా ఖాళీ చేసి తాగి వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్. <laughs>
ఇప్పటికీ మా ఊర్లోనే ఉంటాడు. నేను కనపడితే నాయన చేసుకుంటూ వెళ్తాడు.
ఆ! ఆ! ఆ!
అట్లాగే నేను కనీసం ఒక పది మంది పాస్టర్లతోటి నేను డిబేట్ చేశాను ఆయన.
ఓకే. ఓకే.
ఒక ముప్పై మంది ఇట్లాగే మా చెల్లెలు లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ నేను మార్చుకుంటూనే వచ్చాను.
హ్మ్. అబ్బా! ఆ!
ముప్పై మంది మామూలు వాళ్ళకి నా యొక్క నాకు తెలిసిన పద్ధతిలో నేను చెప్పాను.
హ్మ్.
ఒక పది మంది పాస్టర్లకి నేను తారసపడితే వాళ్ళకి తెలిసిన ఆయన నేను ఏం చెప్పదలుచుకున్నానంటే మీకు, వాళ్ళకి సర్వము తెలుసు, యేసు లేడు అనే సంగతి తెలుసు, ఈ యొక్క దీంట్లో ఉన్నటువంటి లోతుపాట్లు మొత్తం తెలుసు.
హ్మ్. అదేలెండి. అవును. హ్మ్.
కానీ చాలా సుఖమైన జీవనం గడపడానికి ఏదైనా మార్గం ఉన్నదంటే పాస్టర్ యొక్క అవతారం.
హ్మ్. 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 అవునండి.
ఎందుకంటే రూపాయి పని చేయకుండా పది మందిని కనుక విశ్వాసులను సంపాదించుకుంటే ఇవాళ మ్యాక్సిమం సమాజంలో ఇరవై వేలు సంపాదించిన వాడు ఎవడో లేడు.
అవును. అవునవునవును.
ఇరవై వేలు అంటే ఇరవై రెండు రెండు దాంట్లో దశం భాగం రెండు వేలు.
అవును.
పది మంది దొరికితే పది రెండు ఇరవై వేలు అయినా ఆడికి అమ్మకి ఇంటి ఏసీ పెట్టించుకొని ఇంటి ఏసీలో బొబ్బు ఉంటాడు.
అవును. హ్మ్.
నాలాగా కష్టపడే వాళ్ళే కనీసం నేను ఐదారు మార్చి ఇవన్నీ చెప్పుకుంటూ పోతే పెద్ద పొద్దుకూకిద్ది.
వద్దులేండి. ఆహా!
అందుకే చెప్తా, క్లుప్తంగా చెప్తున్నా నేను.
అదేలే.
ఉపయోగపడుతుంది పది మందికి, ఎవరికైనా మీరు ఎవరికైనా వినిపించినా ఉపయోగపడుతుందని చెప్తున్నా.
అవునవునవును. కరెక్టేనండి. కావాలవన్నీ.
విషయం అది నాయన ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్కరూ సులువుగా బతకడం కోసం, ఎవ్వరికి కష్టపడకుండా ఒంటి మీద మట్టి పడకుండా బతకడం కోసం నాయన అనేక మార్గాల్లో అవలంబిస్తున్నారే కానీ, అర్థమవుతున్నాయా?
హ్మ్. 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 అది. అర్థమైంది. అర్థమైందండి.
ఆయన ఆయన నేను ఒకేసారి నైనార్లో అడుగుపెట్టాము.
హ్మ్.
నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను నా పిల్లలు కష్టపడుతుంటే నేను సొంత ఇల్లు కొనుక్కోవడానికి ఇంకా నాకు రెండు మూడు సంవత్సరాలు పట్టుతుందేమో అనిపిస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ రెండు సంవత్సరాల్లోనే ఆయన సైకిల్ వేసుకొని వచ్చినటువంటి వ్యక్తి ఇవాళ ఆయనకు ఒక కారు, ఒక బుల్లెట్, ట్యూబ్లెస్ బిల్డింగ్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఆయన కనీసం ఆయన గేటు ముందు నుంచోటానికి నేను పనికిరాను.
అది.
ఏది భౌతికంగా చూసుకుంటే.
హ్మ్. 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 హ్మ్.
అదే ఆధ్యాత్మిక పరంగా కూర్చుంటే నా కనీసం నా ముందు నుంచోటానికి కూడా ఆయన పనికిరాడు. నేను అహంకారం చెప్పట్లేదు అయ్యా.
అదేలే. అదేలెండి. అవునులే.
నా ముందు నుంచొని మాట్లాడతాను కూడా ఆయన పనికిరాడు.
హ్మ్. హ్మ్.
ఏది శాశ్వతమైనది నాయన?
హ్మ్.
జ్ఞానం. నాది శాశ్వతమైనది, ఆయనది అశాశ్వతమైనది.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఉండొచ్చు, రేపు బావచ్చు.
అదేలెండి.
కానీ నాలో ఉన్నటువంటి జ్ఞానం ఏదైనా ఉందో నాకు మరు జన్మకు కూడా అది ఉపయోగపడుతుంది.
హ్మ్. అవునండి. అవును.
ఆయనది ఇక్కడ మరు జన్మకు ఆయనకే ఉపయోగపడుతుంది. ఇదంతా పాపమయ్యి మళ్ళీ ఆయన ప్రతి ఒక్కరికి చెల్లించాల్సి ఉంటుంది, రూపాయితో రూపాయితో సహా.
అవును. హ్మ్. అవునండి. అవునండి.
ఇది కర్మ సిద్ధాంతం.
అవునండి.
ఎవరైతే మన మోసం చేస్తావో మళ్ళీ వారి యొక్క ఏ విధంగా మోసం చేసినా వారిది వారికి చెల్లించక తప్పదు అనేది నా ఉద్దేశం నాయన.
హ్మ్. అవునండి. అవునండి.
సరే, నేను ఎక్కువ మాట్లాడాను అనుకుంటే జై శ్రీరామ్ నాయన.
ఏం <chuckles> అదేం లేదులెండి.
అది నాయన విషయం అంటే ఏంటంటే ప్రతి ఒక్క పాస్టర్ మొట్టమొదట మనం అనుకుంటాం కానీ ఆయన మగవాళ్ళ జోలికి వెళ్ళడయ్యా.
హ్మ్. చెప్పండి. హ్మ్. హ్మ్.
మొట్టమొదట ఏ ఆడవారు ఆడవాళ్ళని టార్గెట్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు టార్గెట్ చేస్తారు అంటే ఆడవాళ్ళలో ఏదైనా ఒక విషయం కనుక వెళ్తే పది మందిలోకి వెళ్తుంది.
హ్మ్.
వాళ్ళు ఏంటి, ఒక ఆడదాన్ని ఎవరు బలహీనంగా ఉంటారో చూసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
బలహీనమైనటువంటి స్త్రీ ఏదైతే ఉన్నదో దాన్ని ఆకర్షిస్తారు.
హ్మ్.
ఆకర్షించి దాన్ని లోపరుచుకుంటారు.
హ్మ్.
అంటే తను ఇవన్నీ చెప్పకూడదు ఫోన్లో, భౌతికమైనటువంటి సంబంధం పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఆమెతో ఉన్నటువంటి పది మంది ఆడవాళ్ళని ఆకర్షించి పది మందిని తీసుకొస్తారు.
అదేలెండి. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్తారు అంటే నాయన, ఇప్పుడు వేరే స్త్రీని మళ్ళీ ఆకర్షిస్తాడు ఆయన.
హ్మ్.
వాళ్ళలో ఉన్నటువంటి బెస్ట్ మేము తీసుకెళ్ళిన పని ఇప్పుడు పది మందిలో బెస్ట్ ఎవరైతే అనుకుంటారో, ఎవరికైతే టాకింగ్ పవర్ ఉంటుందో వాళ్ళని ఆకర్షిస్తారు.
హ్మ్. అదేలే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చెప్తారు, నువ్వు కనుక బయట పెడితే నీది నేను వాళ్ళకి చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ఏమంటారు, బ్లాక్మెయిల్.
అవునులెండి. అవునులెండి.
నువ్వు ఇలా చేసావని చెప్పి ఏం చేస్తారంటే బ్లాక్మెయిల్ చేసి ఆమెను లోపరుచుకుంటారు.
హ్మ్.
అట్లా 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 పది మంది ఉంటారు ఆయన. ఒక్క చర్చి ఉన్నది అంటే మనం కనుక విశ్లేషణ చేయగలిగితే
హ్మ్.
నైంటీ పర్సెంట్ కూడా మిగతా పది మందిని నేను అంట్లా పది మంది జెన్యున్గా ఉండే వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
మిగతా తొంభై మంది కూడా మ్యాక్సిమం ఒక చర్చి నడుస్తుంది అంటే పాస్టర్ గారి కింద తొత్తులుగా పనిచేసే ఆడవాళ్ళు కనీసం ఒక ఐదు ఆరుగురైనా ఉంటారు.
హ్మ్. ఆ! అదేలెండి.
ఇది జగమెరిగినటువంటి సత్యం.
అదేలే. అదేలే.
ఎందుకంటే ఒకరికి తెలియకుండా ఒకళ్ళు, ఒకళ్ళు తెలియకుండా వాళ్ళు వాళ్ళు ముందుకి పెంపొందించుకుంటూ వెళ్తారు నాయన.
అవునవునవును.
ఇది ఎప్పటికి అర్థమవుతుంది, వాళ్ళ వాళ్ళకి ఎప్పుడైనా తగాదు వచ్చినప్పుడు అర్థమవుతుంది.
హ్మ్. అదేలే.
ఇందాక మీరు అన్నారు చూడు, నరికేశారు అనేది, అది ఈ ఐదు ఆరుగురిలో వాళ్ళ వాళ్ళకి తగాదులు వచ్చి బయటపడిన తర్వాత నరికేయడం జరిగింది అయ్యా.
ఆ! ఆ! అవును. ఆహాహాహా!
అందుకని నేను ఆధారాలు కావాలంటే మీకు నిరూపిస్తాను. కాకపోతే రెండు రోజులు టైం పోయింది, అంతకుమించి ఏమవుదో.
<chuckles> అదేలే.
అట్లాగే ప్రతి ఒక్కరూ ఇది వినేవాళ్ళు ఆడవారు మాతృమూర్తులు ఎవరైనా సరే పాస్టర్ల వలలో పడవద్దు అనేది నా మనవి నాయన.
హ్మ్. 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 మంచిది. మంచిదండి. సంతోషం. మంచి విషయం.
ఎవరికైనా చెప్పండి, ఇది నేను ఏం పర్లేదు, నేను ఆధారాలతో సహా మీకు ప్రూఫ్లతో సహా ఇవ్వగలుగుతాను.
హ్మ్. అదేలెండి. ఆ!
జయ శ్రీరామ్ నాయన.
జై శ్రీరామ్. మంచిదండి.
అందుకనే రికార్డ్ చేసుకోమన్నాను.
అవునవునవును.
ఇది ఎక్కువ ఇదే నడుస్తుంది ఇవాళ.